Four to five members ఉన్నారు.
మిగతా వాళ్ళందరూ డిస్పర్స్ అయిపోయారు. మరి వాళ్ళకి ఇంకొక బస్సు అరేంజ్ చేశారా?
డిఫరెంట్ డిఫరెంట్ ట్రావెల్స్ నైటే అరేంజ్మెంట్ చేయించారు.
ఓకే. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు టైంకి వచ్చారా?
వచ్చారు.
మన ఆలగడ్డ నుంచి వచ్చారు, నంద్యాల నుంచి?
నంద్యాల నుంచి రెండు వచ్చాయి మేడం, ఆళ్ళగడ్డ నుంచి ఒకటి వచ్చింది. మన
బట్ రీజన్ ఏంటి, ఎందుకు మనకి మన ఏరియాలో ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నట్టున్నాయి? ఏమైనా బ్లాక్ స్పాట్స్ మీరు ఏమైనా ఐడెంటిఫై చేయండి ఒకసారి. ఈ ఎందుకంటే ఈ డివైడర్స్ కూడా మరి కిందికి ఉన్నాయి, కొంచెం హైట్ లేపాలా లేకపోతే ఏమన్నా ఇది పెట్టించాలా, ఒకసారి మీరు కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి. సీసీ కెమెరాస్ అన్నీ ఉన్నాయి కదా మనకి.
ఉన్నాయి మేడం, ఉన్నాయి ఉన్నాయి
ఆ? ఒకసారి ఈ మీ మీ ప్రెమిసెస్లో వచ్చేది ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఎన్హెచ్ వాళ్ళతో కూడా మాట్లాడదాం.
మేడం.
ఈ దాబాస్కి దీనికి పర్మిషన్ ఇస్తారు కదా, దాబాస్
లేదు మేడం, దాబాలని టెన్ థర్టీకి అంతా క్లోజ్ చేపిస్తాం.
అట్లా కాదు, అవి కూడా కొంచెము డిస్టెన్స్ ఎంత ఉంది మన హైవేకి, కొంచెం లోపలికి పెట్టాలి కదా. వాళ్ళు ముందుకు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఏడున్నారు వీటి కొంచెం గుద్దుకొని పోతున్నాయి, అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఈ ఎన్హెచ్ వాళ్ళతో ఎన్నిసార్లు చెప్పినా మా కాడ ఏం లేదంటున్నాడు. అదే ఇప్పుడు నాకు తెలిసి ఈ డివైడర్ హైట్ కూడా పెద్దగా ఉండాలా, పెరగాల. అదే అదే ఇప్పుడు ఇది డివైడర్స్ మనకి లాస్ట్ టైం కూడా చెప్పినా కదా నేను, ఎవరు అప్పుడు వచ్చింది, ఎవరు మన దగ్గరికి,
వెంకట ఆయన మన నంద్యాల ఇన్ఛార్జి వెంకట శ్రీనివాస్ గారు.
శ్రీనివాసరావు, వీళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పిన డివైడర్ కిందికి ఉన్నాయి కొంచెం హైట్ లేపమని చెప్పినాను.
అది
చెట్లు ఎక్కడ మీరు సరిగా ఇది పెట్టట్లేదు, ప్లాంటేషన్ ఎక్కడ అక్కడ బిట్స్ బిట్స్ చేస్తున్నారు మీరు.
ట్రిమ్ చేసాం మేడం. ఇక్కడ చెట్లు ట్రిమ్ చేసాం, గ్రాస్ లేదు మేడం, యాజ్ పర్ అగ్రిమెంట్ ప్రకారం లొకేషన్
బ్లాక్ స్పాట్స్ మీకు లాస్ట్ టైమే చెప్పిన, అక్కడ సీసీ కెమెరాలు ఇంకా ఫిక్స్ చేయలేదు.
పెట్టారు మేడం. బ్యాక్ సైడ్స్ మనకి ఆలగడ్డ నుంచి స్టార్ట్ అయింది.
ఎక్కడ పెట్టినారు? మొత్తం అన్నీ పెట్టినావా?
ఇరవై మూడు లొకేషన్స్ పెట్టాం మేడం. రిమైనింగ్ ట్వెల్వ్ లొకేషన్స్ ఇప్పుడు సెకండ్ స్కోప్లో పెట్టాం.
లాస్ట్ టైము ఈ సిరివెల్ల దగ్గర అనుకుంటాను, కోటపాటి కింద అండర్ దాని కింద
పేరాయిపల్లి మెట్ట
డ్రైనేజ్ అంతా ఇదవుతుంది అని చెప్పి రోడ్డు బాగాలేదని చెప్పి చెప్పినాము, అది దాన్ని పట్టించుకోవాలా?
అది ఇప్పుడు చేపిస్తాం మేడం.
ఎట్లా మీరు ఇప్పుడు ఇప్పుడు ఇదేంది డివైడర్ హైట్ ఇంతేనా?
ఇది ఇంతే మేడం, యాజ్ పర్ ఐఆర్సీనే పెట్టాం మేడం మనం. ఇప్పుడు ఫ్యూచర్లో మనకి యాక్సెస్ కంట్రోల్ రోడ్ వస్తుంది కాబట్టి అప్పుడు మనకి డివైడర్ హైట్ అవుతుంది.
ఇప్పుడు ఈ ఏరియాలో యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. నాకు తెలిసి ఈ టూ మంత్స్లోనే ఆల్మోస్ట్ ఎనిమిది నుంచి పది యాక్సిడెంట్లు అయినాయి, అవునా కదా? మరి మీరు కూడా ఒకసారి కనుక్కోవాలి కదా, ఎందుకు ఇన్ని యాక్సిడెంట్స్ ఇక్కడే ఎందుకు అవుతున్నాయి?
అదే మేడం, లైటింగ్ అవి ప్రొవైడ్ చేస్తున్నాం. సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తా ఉన్నాం. సార్ వాళ్ళతో కలిసి drunk and drive test conduct చేస్తున్నాం. రాంగ్ సైడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్లు చేస్తున్నాం.
బట్ స్టిల్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. What is the what is the
ఇంకా సో నైట్ అయితే ఇది వెహికల్ డిఫాల్ట్ వల్ల ఒకటి అయింది మేడం.
ఏం డిఫాల్ట్?
ఇది టైర్ బరస్ట్ అయింది. సో టైర్ బరస్ట్ అవడం వల్ల ఇది ఇంపాక్ట్ ఇంత పెద్దగా వచ్చింది. అందులో నా కంటైనర్లో స్కూటీస్ ఉన్నాయి, సో దానివల్ల కొద్దిగా ఇంపాక్ట్ అయింది. రిమైనింగ్ యాక్టివిటీస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉన్నాం మేడం. లైటింగ్స్ పెట్టాము మనం. ఆళ్లగడ్డ సెక్షన్లో కూడా లైటింగ్స్ పెట్టాం. ఇక్కడ కూడా ఒక ఎనిమిది సెక్షన్స్లో ఉన్నాయి మేడం, ఇన్స్టాల్ చేసుకో.
మీరు ఇంకోటి, మీ హైవే వాళ్ళు ఎక్కడ పడితే ఎవరికి పడితే వాళ్ళకి మీరు పర్మిషన్లు ఇస్తున్నారు, ఓకేనా? దాబాస్ కానీ ఆలగడ్డ ప్రెమిసెస్ లో కూడా వాడెవడో పెద్ద కాంప్లెక్సే కడుతున్నాడు హైవే పక్కన, ఫంక్షన్ హాల్ అంట, హైవే జస్ట్ పక్కనే.
ఫంక్షన్ హాల్ చెప్పాము.
దానికి యాక్సెస్ పర్మిషన్ వచ్చింది మేడం. యాక్చువల్లీ నో పార్కింగ్ ఉందని చెప్పాను.
ఎట్లా ఇస్తారు పర్మిషన్? ఎందుకు యాక్సిడెంట్లు అవ్వకుండా ఎందుకుంటే ఇప్పుడు
ఒక ఒక కార్ అయితే రెండో పార్కింగ్ ఉండదు మళ్ళీ.
కాదు, అక్కడ ఫంక్షన్ హాల్కి మీరు పర్మిషన్ ఇచ్చినారు. ఫంక్షన్ హాల్ అంటే నీకు హైవే పైన పెళ్ళిళ్ళకి వచ్చే వాళ్ళు ఎంతమంది వస్తారు? ఆడ అడ్డుకునేవాడు వెనకల నుంచి ఎవడైనా ఫాస్ట్గా వస్తే
అది యాక్చువల్లీ మున్సిపాలిటీ చూసుకోవాలి మేడం, పార్కింగ్ అన్నది.
ఒకరి మీద ఒకరు చెప్పుకోండి అబ్బా. మున్సిపాలిటీ అని మీరు మీరు ఎందుకు అబ్జెక్ట్ చే చూపి నాకు ఆ కాగితం చూపి.
మా మాకున్నది ఏంటంటే మేడం, యాక్సెస్ ఎందుకు చేసాం మేడం. ఇప్పుడు రీసెంట్గా పెట్టాము. నేను ఒకసారి అది తీసుకొస్తాను.
పర్మిషన్ తెచ్చుకున్నాడు, మా డబ్బులు ఇచ్చి పర్మిషన్ తెచ్చుకున్నాడు, వీళ్ళతో పర్మిషన్ తెచ్చుకున్నాడు.
ఆ? ఆ, మీ పర్మిషన్ ఇచ్చినారు.
అది అది నేషనల్ ఆర్ఓడబ్ల్యూ నుంచి ఇచ్చారు మేడం, విజయవాడ.
ఆ, మళ్ళీ కాక మళ్ళీ విజయవాడ అంటావు. మొత్తం రైతులు గీతులు అందరూ బయటికి తీసుకొచ్చి ధర్నా చేస్తారు చెప్తున్నా. మెయింటెనెన్స్ సరిగా చేయకపోతే అండర్ గ్రౌండ్ అది చూడు మొత్తం.
చాలా పడినప్పుడు నీళ్ళు నిలబడతాయి.
ఆ?
నేను అది ప్రొవైడ్ తీసుకుంటాను మేడం.
ఇక రైతులు హైవేని అడ్డుకుంటారు చెప్తున్నాను, మీరు అంత స్థాయికి తెచ్చుకోకండి. మెయింటెనెన్స్.